గాంధీ ఆసుపత్రిలో జూనియర్ వైద్యులు సమావేశమయ్యారు. ప్రభుత్వంతో మరోసారి జూనియర్ వైద్యులు సమావేశమయ్యే అవకాశం ఉంది. మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఉస్మానియా ఆసుపత్రిలో మూడో రోజు విద్యార్థుల సమ్మె కొనసాగుతుంది. జూడాలంతా కూడా ఉస్మానియా ఆసుపత్రికి కొత్త భవంతి తప్పనిసరిగా కావాలి అన్న నినాదంతో ఈ రోజు కూడా సమ్మెను కొనసాగిస్తున్నారు. అయితే ప్రభుత్వం నుంచి అటు కాకతీయ మెడికల్ కాలేజీలో ఏదైతే రోడ్ల పునరుద్ధరణ కావచ్చు, అదేవిధంగా జూడాలు గాంధీ ఆసుపత్రి, ఉస్మానియా ఆసుపత్రికి సంబంధించి జూడాల వసతి భవనాలకు సంబంధించి ప్రభుత్వం జీవోలు ఈ రోజు విడుదల చేస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన ప్రాంతాల్లో సమ్మెనైతే తాత్కాలికంగా విరమించడం జరిగింది. జీవోలు వచ్చేంత వరకు కూడా తాత్కాలికంగా రెజ్యూమ్ చేస్తామని, ఈరోజు సాయంత్రం లోపు జీవోలు రాకపోతే తిరిగి సమ్మె కొనసాగిస్తామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా జూడా ప్రకటించారు. అయితే ఏదైతే ఉస్మానియా జూడా ప్రధానమైనటువంటి డిమాండ్ ఉందో ఉస్మానియాకు సంబంధించి కొత్త బిల్డింగ్ కావాలని, దానికి సంబంధించి ఎలాంటి హామీ రాని నేపథ్యంలోనే తాము మూడో రోజు కూడా సమ్మె కొనసాగిస్తున్నామని చెప్పేసి ఉస్మానియా ఆసుపత్రికి సంబంధించిన జూడాలంతా కూడా ఇక్కడ ప్రస్తుతం మనం చూడొచ్చు. సమ్మెలో కోటిలో ఉన్నటువంటి ఉస్మానియా మెడికల్ కాలేజీలో సమ్మెలో కూర్చున్నటువంటి పరిస్థితి. మరోవైపు గాంధీ మెడికల్ కాలేజీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్యానెల్స్కి సంబంధించిన జూడాలు, అదేవిధంగా ఉస్మానియా జూడా సైతం సమావేశమై ఈ రోజు సాయంత్రంలోగా మరోమారు ప్రభుత్వం చర్చలు నిర్వహించిన నేపథ్యంలో అంతర్గత చర్చలు కూడా నిర్వహిస్తున్నారు. అయితే ప్రధానంగా జూడాలకు సంబంధించి 8 డిమాండ్లు ఉన్న నేపథ్యంలో అందులో రెండింటికి సంబంధించి ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. మిగతా వాటికి సంబంధించి నిర్ణయానికి ఎలా మనం ముందుకు వెళ్ళాలి అనే విషయాలకు సంబంధించి కూడా అంతర్గత సమావేశం అయితే జరుగుతుంది. ప్రస్తుతం ఉస్మానియా జూడని అడిగి తెలుసుకుందాం. మీరు మూడో రోజు కూడా సమ్మె కొనసాగిస్తున్నారు, మిగతా అన్ని చోట్ల కూడా సమ్మె రెజ్యూమ్ అయింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అంటే కొత్త బిల్డింగ్కి సంబంధించి గతంలో కొన్ని ప్లేసెస్ని కూడా చూశారు. అయితే కొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఇప్పటికిప్పుడు ఇది సాధ్యం అవుతుందని మీరు అనుకుంటున్నారా?
అండి, ప్రభుత్వానికి మేము ఎంతో పొటెన్షియల్ ఉందని మేము నమ్ముతున్నాం. ఒకటి వాళ్ళు చేస్తారనే మాకు ఎంతో ప్రగాఢమైన నమ్మకం ఉంది కాబట్టి ప్రభుత్వం చేయగలుగుతుంది కాబట్టి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. వాళ్ళు గతంలో కూడా ఎన్నో సమస్యల మీద వాళ్ళు సానుకూలంగా స్పందించిర్రు, మా డిమాండ్లు కానీ వేరే సమస్యలు కానీ తీర్చిర్రు. ప్రభుత్వానికి అది చేయగలుగుతుంది కాబట్టి అడుగుతున్నాం. తర్వాత మిగతా కాలేజీలు విరమించినాయి, మా కాలేజీ విరమించలేదంటే మీరు చూసినట్టయితే చాలా సమస్యల మీద మా స్టైపండ్ల విషయం పైన కానీ, కాకతీయ మెడికల్ కాలేజ్ రోడ్ల విషయమైనా కానీ, తర్వాత assistant professor cadre, super speciality వాళ్ళకి అసిస్టెంట్ ప్రొఫెసర్ క్యాడర్ ఇచ్చి ఆ జీతం ఇవ్వాలని దాని మీద వాళ్ళు ప్రతిదాని మీద సానుకూల స్పందించి సంబంధిత జీవోలు కూడా వారు విడుదల చేయడానికి ముందుకొచ్చారు. దానికి మేము ఉస్మానియా జూడా తరపు నుంచి మేము ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నాం. మంత్రి గారికి తర్వాత సంబంధిత అధికారులకు మేము ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. కాకపోతే ఉస్మానియా మెడికల్ కాలేజ్ తర్వాత ఉస్మానియా జనరల్ హాస్పిటల్కి సంబంధించి వారు కనీసం నోరు మీద పోకపోవడం మమ్మల్ని ఎంతో బాధిస్తుందండి. ఇవాళ మేము మీ యొక్క మెయిన్ ఇవాళ స్ట్రైక్కి కూర్చోవడానికి కారణమే వాళ్ళు కనీసం ఒక మాట కూడా చెప్పకపోవడం. ప్రభుత్వం ఇన్ని సంవత్సరాల నుంచి చేయలేదంటే నేను నమ్మనండి. ప్రభుత్వం ఖచ్చితంగా చేయగలుగుతుందని మా యొక్క విశ్వాసంతోనే మేము అడగలుగుతున్నాం. దీనికి సంబంధించి కనీసం సంబంధిత అధికారి కానీ, లేకపోతే ఆరోగ్య శాఖ మంత్రి కానీ, లేకపోతే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు కానీ కనీసం ఒక మాట దీని గురించి వచ్చి, అవునండి మేము ఉస్మానియా కమిటెడ్ అయి ఉన్నాం, ఉస్మానియా అనేది చాలా పురాతనమైన ఆసుపత్రి, ఎంతోమంది సేవలు అందించిన ఆసుపత్రి, దీన్ని మేము విస్మరింపం, దీని పట్ల మా యొక్క ప్రభుత్వం, మా యొక్క ప్రభుత్వ అధికారులు మేము ఎంతో నిబద్ధత కలిగి ఉన్నామని దీని పట్ల వారు స్పందించి ముందుకొచ్చి ఒక ప్రెస్ రిలీజ్ పెట్టి దీని పట్ల వారు మాట్లాడినట్టయితే మేము సమ్మె విరమింపజేయడానికి ముందుకు వస్తామండి.
అయితే ఇప్పుడు ఉస్మానియా జూడాతో పాటుగా అటు గాంధీ, అదేవిధంగా ఇతర ప్యానెల్స్ నుంచి వచ్చినటువంటి జూడా అంతా కూడా గాంధీ ఆసుపత్రిలో సమావేశమైనటువంటి పరిస్థితి. అక్కడ ప్రధానంగా ఏ అంశాలపై చర్చిస్తున్నారు?
అక్కడ ప్రధానంగా అండి మిగతా అంశాలు ఏవైతే వచ్చినాయి, వాళ్ళు గవర్నమెంట్ ప్రభుత్వం చెప్తున్నారు జీవోలు అవుతున్నాయి అని. జీవోలు అవుతే ఏంటి, కాకపోతే ఏంటి? జీవోలు అవుతే మనం ప్రభుత్వానికి మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా యొక్క సమ్మెను విరమింప, జీవోలు కాకపోతే సమ్మెను ఇంకా ఏ విధంగా ఉధృతంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఒకవేళ మా యొక్క సమస్యలు, మా యొక్క డిమాండ్లన్నీ సంపూర్ణంగా తీరుస్తున్నారా, మా యొక్క డిమాండ్ల పట్ల వాళ్ళు సంపూర్ణంగా ప్రతి ఒక్క సమస్యను అడ్రస్ చేస్తూ రిలాక్సేషన్ ఇస్తున్నారా, ఇవన్నీ దాని మీద మాట్లాడుకొని కూలంకషంగా చర్చించి దీని పట్ల మా యొక్క జూడా ప్యానల్స్ అనేటివి అన్నీ సంయుక్తంగా ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్, ప్రతి ఒక్క టీచింగ్ హాస్పిటల్ యొక్క జూడా అనేది సంయుక్తంగా కూర్చించి దానిపై చర్చించి దీన్ని అవుట్కమ్ తర్వాత తక్షణ మన నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంది, ఎలెక్టివ్స్ ఇప్పటివరకు 3 రోజులు అవుతుంది, మీరు చూస్తున్నారు, మేము తాత్కాలిక సేవలు మాత్రం నిలిపివేయడం జరిగింది. ఇంకా మా యొక్క డిమాండ్లు అనేటివి ప్రభుత్వం సానుకూలంగా స్పందించి దీని పట్ల మేము ఏదైతే అడుగుతున్నామో మా డిమాండ్లను తీర్చకపోతే దీన్ని ఎమర్జెన్సీ వైపు కూడా తీసుకెళ్లే అవకాశం ఉందని అక్కడ మా యొక్క జూడా బాడీస్ వాళ్ళు ఇవి నిర్ణయించుకుంటున్నారని.
అయితే 3 రోజుల నుంచి కూడా సమ్మెలో ఉన్నారు. అటు పేషెంట్లకు ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి రోస్టర్స్ వాళ్ళు అక్కడ ఏర్పాటు చేసుకున్న పరిస్థితి. ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్స్లో కొన్ని డిమాండ్స్కి ఆల్రెడీ ప్రభుత్వం ఓకే చేసింది. ఇప్పుడు మీరు అడిగే ఏదైతే ఓజీహెచ్ బిల్డింగ్ ఉందో దీనికి చాలా టైం పట్టే అవకాశం కూడా ఉంటుంది, ఎందుకంటే ల్యాండ్ ఫైనలైజేషన్ కావచ్చు, ఇతరత్ర అవి. సో మీరు ఈ సమావేశాల నుంచి ఫైనల్ అవుట్పుట్ ఏం రావాలనుకుంటున్నారు? ఎందుకంటే మీ వాళ్ళు శంకుస్థాపన చేయాలి ఏదో ఒక ప్రాంతంలో అంటున్నారు, అది పాసిబుల్ అని మీరు అనుకుంటున్నారు ఇప్పటికిప్పుడు?
మేము ఈ స్ట్రైక్ అనేది ఇప్పుడే స్టార్ట్ చేసాం కదా, ఎన్నో ఇయర్స్ నుండి అడుగుతున్నాం మేము. అది హెరిటేజ్ బిల్డింగ్ ఒకటి 185 years of history ఉన్న హెరిటేజ్ బిల్డింగ్. అసలు మీరు హాస్పిటల్ చూస్తే ఎప్పుడు కూలిపోతుందా అని కూడా అర్థం కాదు. మాకు ట్రీట్మెంట్ చేయాలి అన్నా అసలు భయంకరంగానే చేయాల్సి వస్తుంది. అండ్ ఇంతకుముందు కూడా చెప్పారు, లైక్ కన్స్ట్రక్షన్ స్టోన్ అనేది వేస్తాము, ఎప్పుడు చేస్తాం చేస్తామనే చెప్తున్నారు. కానీ ఒక మాట అనేది ఇస్తలేరు మాకు. పక్క కన్స్ట్రక్షన్ స్టోన్ పడుతుంది, ఈ ప్లేస్లో పడుతుంది అని అయితే వాళ్ళు చెప్పట్లేదు. సో మా డిమాండ్ వచ్చేసరికి ఒక ప్లేస్ చూపించాలి, అక్కడ కన్స్ట్రక్షన్ స్టోన్ అనేది వేయాలి, అంతే.
సో మీరు చెప్పండి.
లైక్ మేము మెడిసిన్ పీజీ అండి ఇక్కడ. లైక్ నేను నా యూజీ నుంచి కూడా లైక్ ఉస్మానియానే. ఆ రోజు మాకు ఎప్పుడైతే ఒక 10 years back ఒకనొక టైంలో మొత్తం ఓజీహెచ్ అంతా కూలిపోయింది. ఓజీహెచ్ కూలిపోతే నైట్కి నైట్ సూపర్ స్పెషాలిటీ వార్డ్స్కి ఒక వార్డులో ఎక్కడైతే 20 మంది పేషెంట్స్ ఉండాలో అక్కడ 40 మెంబర్స్ని ఫిల్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా అది ఏ సిచ్యువేషన్లో ఉందో ఆ సిచ్యువేషన్లోనే ఉంది. అప్పుడు దాని నిరసనగా మేమందరం హెల్మెట్స్ వేసుకొని వెళ్ళి వైద్యులుగా మేము, ఎందుకంటే మేము ఏ ఎమర్జెన్సీని ఆపలేదు, ఏ ఐపీ పేషెంట్ని చూడకుండా ఆపలేదు. అప్పుడు కూడా మేము హెల్మెట్స్ వేసుకొని వెళ్ళి కూడా మేము డ్యూటీ చేసిన రోజులు ఉన్నాయి.
కానీ ఇప్పుడు ఏమవుతుంది అని అంటే రోజు రోజుకి పేషెంట్స్ కింద పడుకోవాల్సి వస్తుంది. ఒక ఇన్ఫెక్టెడ్ పేషెంట్ని మనం ఎలా చూసుకోవాలండి? అదే మన సొంత రిలేటివ్స్ కానీ వాళ్ళు కానీ ఎవరైనా కింద పడుకోనుండి మనం వైద్యం అందించగలుగుతుంటే చూస్తూ ఉండలేం కదా. సో పేషెంట్ వచ్చిన వాడు క్యూర్ అయ్యేదానికన్నా కానీ ఇక్కడ ల్యాక్ ఆఫ్ ఫెసిలిటీస్ వల్ల, ల్యాక్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వల్ల, ల్యాక్ ఆఫ్ శుభ్రత కానీ అదంతా మెయింటైన్ అవ్వకపోవడం వల్ల he was getting ఇంకా ఇంకా వేరే ఇన్ఫెక్షన్స్కి ఎక్కువగా గురవుతున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే పేషెంట్ ఒక వ్యాధితో వస్తే ఇంకో రెండు వ్యాధులు అంటించుకొని పోయేలాగా ఉంది సిచ్యువేషన్. ఓల్డ్ బిల్డింగ్లో ఉన్న ఫంగస్ కానీ ఓల్డ్ బిల్డింగ్లో ఉన్న వాటిని కానీ కరెక్ట్గా ప్రాపర్గా శానిటైజ్ చేసే ఫెసిలిటీస్ కూడా ఓజీహెచ్లో లేవు. ఎక్కడైతే 20 మంది పడుకొని ఉండాల్సిన బెడ్లలో 30 మందిని 40 మందిని కుక్కడం వల్ల ఆ ఓవర్ క్రౌడింగ్కి ఇంకా చాలా డిసీజెస్ స్ప్రెడ్ అవుతున్నాయి. ఇది మా ఒక్కరి కోసం చేసేది కాదు. మేము ఒక 10 గంటలు పని చేసుకొని వెళ్ళగలము, ఏదో ఒకటి ఇది అయితే అయిపోయింది, ఇది అయితే అయిపోయింది అని. కానీ at the end of the day Telangana people suffer అవుతున్నారు ఓజీహెచ్ లేకపోవడం వల్ల. ఓజీహెచ్ అనేది చాలా పెద్ద టెరిషరీ కేర్. ఆ టెరిషరీ కేర్కి బీదర్ నుంచి వస్తారు జనాలు, మహబూబ్ నగర్ నుంచి వస్తారు జనాలు, వరంగల్ నుంచి వస్తారు, మనకి సంగారెడ్డి నుంచి వస్తారు, సిద్దిపేట నుంచి వస్తారు. ప్రతి ఒక్క దగ్గర నుంచి కూడా ఓజీహెచ్ మాకు వస్తారు పేషెంట్స్. ప్రతి ఒక్క పేషెంట్ వచ్చి కూడా ఏంటి మేడం ఇది, ఏంటి మేడం ఇది అని మాకు మీద ఇంకా వైద్యుల మీద దాడులు ఎక్కువ అవుతున్నాయి. ఇదంతా ఏంటి అని అంటే మేము చేసేది మా కోసం కన్నా ఎక్కువగా ప్రజల కోసం మేము ఎక్కువగా చేస్తున్నాం. మీరు మాకు బెటర్ ఫెసిలిటీస్ ఇవ్వండి, మేము ఇంకా ఎక్కువగా పని చేస్తాము. మీరు మాకు కొంచెం బెటర్గా చూడండి, మేము ఇంకొంచెం ఏమైనా చేయగలుగుతాము. మీరు బెడ్స్ పెంచండి, మేము ఇంకెక్కువ మంది పేషెంట్స్ని అడ్మిట్ చేసుకుంటాము. మీరు ఇంకా ఏదన్నా ఇస్తే ఒక 173 బ్యాచ్ స్టూడెంట్స్ పాస్ అయిన ఏకైక medical college in India is like Osmania అండి. లైక్ గాంధీ నుంచి కానీ మీరు కేఎంసీ ఎక్కడ చూసినా కానీ ఇంత నెంబర్ లేదు. 173 బ్యాచెస్ని ప్రొడ్యూస్ చేసిన ఇది మన ఉస్మానియా. పెద్ద పెద్ద మినిస్టర్లు ఉన్నారు, పెద్ద పెద్ద ఎంపీస్ ఉన్నారు. సో ప్రతి ఒక్కరు ఉస్మానియా నుంచి వెళ్ళిన అల్యూమిని బ్యాచెస్. అసలు ఉస్మానియాని కట్టాలి అనుకుంటా చాలా చిన్న విషయం అండి గవర్నమెంట్కి. So that should has to be done. ఇది ఇప్పుడు జరగలేదు అంటే ఇంకెప్పటికీ జరగదు. సో గవర్నమెంట్ మారింది, కాంగ్రెస్ వచ్చింది. సో గవర్నమెంట్లో ఏదైతే మార్పు వచ్చిందో ఆ మార్పుతోటి మా ఓజీహెచ్ కూడా మార్పు వస్తుంది అని చెప్పి అనుకోవడానికి మేము ఇప్పుడు స్ట్రైక్ పిలిచాము. సో ఇది ఇండెఫినెట్ స్ట్రైక్ దేనికి అని అంటే మెయిన్గా ఓజీహెచ్ కోసం అండి. స్టైపెండ్స్ కోసమో డబ్బుల కోసమో పనిచేయాలి అంటే ఈ ఫీల్డ్ మాకు అవసరం లేదు. మాకున్న తెలివితేటలకి మేము ఇంకెక్కడన్నా చేసుకోవచ్చు. ప్రైవేట్ హాస్పిటల్ రోజు ఈవినింగ్ 6 అవర్స్ చేస్తే మాకు ఇంకా డబ్బులు వస్తాయి. సో అది కాదు, డబ్బుల కోసం చేసేది కాదండి. ఇది కేవలం మేము పేషెంట్స్ బెటర్ అవ్వాలి అని అంటే మేము ఆన్ ఫీల్డ్ ఆఫీసర్ మేము పనిచేసే వాళ్ళం కాబట్టి we are only looking for OGH అంతే.
సో ఇది కేవలం ప్రజల కంటే ఇక్కడికి వచ్చిన రోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కుటుంబ సభ్యులుగా భావించి మన ఇంటి వ్యక్తులు ఇలాగ రోడ్డు పైన లేదా ఇంటి పైన ఏదైతే కింద నేలపై పడుకోబెట్టి వాళ్ళకి చికిత్స అందిస్తామో అలాంటి పరిస్థితుల్లో చికిత్స అందించాల్సి వచ్చిన ప్రతిసారి ఎంతో ఆందోళనకరంగా ఉంటుందని చెప్పి ఆసుపత్రికి వచ్చేటువంటి రోగులు తమ వ్యాధిని తగ్గించుకో బదులుగా మరో రెండు రకాల కొత్త రకాల ఇన్ఫెక్షన్లను సైతం అంటించుకునే పరిస్థితి ఉందని ఈ నేపథ్యంలోనే ఉస్మానియాకి కొత్త భవంతి ఎక్కడ నిర్మిస్తారు అనే ప్లేస్ చూపించి అక్కడ ఫౌండేషన్ స్టోన్ వేసేంత వరకు కూడా ఈ సమ్మెను కొనసాగిస్తామని చెప్పేసి ఓజీ స్టూడెంట్స్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ దాస్తో రమ్య, ETV news, Hyderabad.